ఇవాళ వామపక్ష రైతు సంఘాల రౌండ్ టేబుల్ సమావేశాన్ని వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. దీనికి ప్రధానంగా సీతారామ ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాల్ని పాలేరుకి అనుసంధానం చేసి ఈ జిల్లాకి సస్యశ్యామలంగా సాగునీరు అందించాలి, తాగునీరు అందించాలి అనేటువంటి ఒక ఈ సమావేశం ఏర్పాటు చేసి చర్చించుకోవడం జరిగింది. గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్టు మీద రాష్ట్ర పాలకులు, ఉమ్మడి రాష్ట్ర పాలకులు అనేక పేర్లతోని డిజైన్లతోని ఈ ఈ యొక్క ప్రాజెక్ట్ని జాప్యం చేస్తూ ఉన్నారు. దా దాని జాప్యం మూలంగా ఈ జిల్లాలో సాగునీరు, తాగునీరు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులకు వచ్చినాయి. చుట్టూ నీళ్లున్నా సరే ఈ జిల్లాకు నీళ్లు అందనటువంటి పరిస్థితి ఈ జిల్లా రైతాంగానికి, వ్యవసాయానికి కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. జలాలు కూడా ఇవాళ భూగర్భ జలాలు కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ రైతుల్లో నమ్మకం అనేది పాలకులు సీతారాం ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాల్ని పాలేరుకు అనుసంధానం చేస్తామని చెప్పినటువంటి మాటల మీద ఈ పాలకుల మీద నమ్మకం పోయింది. అందుకని ఈ ఈ ప్రాజెక్టు సాధన కోసం, ఈ జిల్లాకి గోదావరి జలాలను అందించుకునే దానికోసం రైతు సంఘాలు సమరశీల పోరాటాలకు సమిద్ధ సమయత్తమేందుకు ఈ యొక్క కార్యాచరణ తీసుకోవడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు కానీ ఈ ఖమ్మం జిల్లా ఈ ప్రాజెక్టుని సత్వరమే పూర్తి చేసేదానికోసం ఈ యొక్క రైతు సంఘాలు ప్రధానంగా ఈ ప్రభుత్వాన్ని, పాలకుల్ని డిమాండ్ చేస్తూ ఈ సమావేశం తీర్మానించడం జరిగింది. భవిష్యత్తులో రైతు సంఘాల ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టు సాధన కోసం నిరంతర పోరాటాలు కొనసాగుతాయని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఖమ్మం జిల్లా సమితి తరఫున కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో ఏదైతే సీతారామ ప్రాజెక్టు కాలువ ద్వారా పాలేరుకు అనుసంధానం చేయాలనే డిమాండ్ తోటి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం అనేది జరిగింది. వాస్తవంగా ఈ ప్రాజెక్టుని ఆనాడు రెండు వేల ఐదులో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేశాడు. ఈ ప్రాజెక్టు రావటానికి కారణం కూడా ఆనాడు వామపక్ష పార్టీలు, అట్లాగే ప్రధానంగా రైతు సంఘాలు ఏదైతే ఉన్నాయో రైతు సంఘాల యొక్క పోరాట ఫలితంగానే ఖమ్మం జిల్లాకి ఈ ప్రాజెక్టు మంజూరు చేయడం అనేది జరిగింది. కానీ ఈ ప్రాజెక్టు మంజూరు చేసి ఇప్పటికీ పంతొమ్మిది సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకే ఆ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కాలేదు. వాస్తవంగా ప్రాజెక్టు శంకుస్థాపన చేసినాడు ఐదు సంవత్సరాల్లో ప్రాజెక్టు పూర్తి చేస్తానని చెప్పి ఆనాడు ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్టుని పేరు మార్చి డిజైన్ మార్చి సీతారామ ప్రాజెక్టు పేరు మీద పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దానికి బడ్జెట్లో కూడా పెంచడం అనేది, ఎస్టిమేషన్ పెంచడం అనేది జరిగింది. అయినా కానీ ఆ ప్రాజెక్ట్ ఇంతవరకు పూర్తి కాని పరిస్థితి ఉంది. ఇవాటికి వచ్చేసరికి ఇవాళ మళ్ళీ దీనికి ఏదో లింకు కేనాలు తీసుకొచ్చి వైరా చెరువు కలుపుతామని చెప్పి కొత్త సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. వాస్తవంగా ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ప్రాజెక్టు తీసుకొచ్చి పాలేరు చెరువులో కలిపినట్టయితే ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న పది లక్షల ఎకరాలు నీళ్లు సస్యశ్యామలం కావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకు అని అంటే ఇవాళ కృష్ణా డెల్టా నీళ్లు ఏదైతే ఉన్నాయో కృష్ణా పరిహారక ప్రాంతం మొత్తం ఎండిపోతున్న పరిస్థితి ఉంది. ఇవాళ ఎప్పుడైతే ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంచడం, దాని తర్వాత నారాయణపూర్ జూరాల ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో ఆ ప్రాజెక్టులలో కూడా నీరుని ఎక్కువ నిల్వ ఉంచడం వల్ల ఇవాళ కిందికి నీళ్ళు రావట్లేదు. మనకి శ్రీశైలం వచ్చి శ్రీశైలం నిండిన తర్వాత నాగార్జున సాగర్కి నీళ్లు రావాలనంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అందుకనే గోదావరి మూడు వందల అరవై ఐదు రోజులు నీటి సౌకర్యం ఉంటుంది కాబట్టి గోదావరి జలాల ద్వారా గోదావరిని తీసుకొచ్చి కృష్ణాకి అనుసంధానం చేసినట్లయితే, పాలేరులో కలిపినట్టయితే జిల్లా మొత్తం సస్యశ్యామలం కావటానికి తాగునీరు అదేవిధంగా సాగునీరు రెండింటికి కూడా ఉపయోగపడే పరిస్థితి ఉందని చెప్పే పెద్ద ఎత్తున ఆందోళన చేయడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలోనే రైతు సంఘాలు కూడా వివిధ దశలలో పోరాటాలు చేశాం. ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పి అనేక సార్లు ప్రభుత్వాలకి మెమోరాండాలు చేయటం కానివ్వండి, ధర్నాలు చేయటం కానివ్వండి, కలెక్టరేట్ల ముందు పికెటింగ్లు కూడా రెండు రోజుల పాటు కలెక్టరేట్ని దిగ్బంధనం చేసిన పరిస్థితి కూడా ఉంది. కానీ ఇవాటికి వచ్చేసరికి ఇప్పుడు ఈ ప్రాజెక్టుని పూర్తి చేసే దాంట్లో ఈ ప్రభుత్వాలు మేనమేషాలు లెక్క వేస్తున్నాయి. ఇవాళ మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నాడు, పేరుకు మాత్రం నేను పాలేరులో సీతారామ ప్రాజెక్టు నీళ్లు తీసుకొచ్చి పాలేరులో కలిపి పా ఈ యొక్క రైతుల కాళ్ళు కడుగుతానని చెప్తున్నాను. కానీ ఆయన మాట నిలబెట్టుకునే దాంట్లో ఇవాళ చిత్తశుద్ధి కనిపించట్లేదు. ఎందుకు అనంటే ఇవాళ ఏన్కూరు దగ్గర ఏదో లిఫ్ట్ ఇరిగేషన్ తీసి దాన్ని పిల్లకాలువను తీసుకొచ్చి వైరా చెరువు కలుపుతాను, దీంతో వంద కోట్ల రూపాయలతోటి వెంటనే ఆగస్టులో నీళ్లు ఇస్తామని చెప్తాను. కానీ ఇవన్నీ కూడా రైతులను మోసం చేయడానికి చేసే మభ్యపుచ్చే మాటలు తప్ప మరొకటి కాదు. అందుకనే ప్రధానమైన మా డిమాండ్ ఏదైతే ఉందో, రైతు సంఘం డిమాండ్ ఏదనంటే పాలేరు చెరువుకి నీళ్లు పాలేరులో తీసుకొచ్చి సీతారామ ప్రాజెక్ట్ నీళ్లు, గోదావరి నీళ్లు తీసుకొచ్చి పాలేరులో కలపాలి. పాలేరులో కలిపినట్టయితేనే మొత్తం ఇప్పుడు ఉన్న స్ట్రక్చర్ ప్రకారం నాగార్జున సాగర్ కాలువల ప్రకారం ద్వారా అయితే, అదేవిధంగా ఏదైతే సీతారామ ప్రాజెక్టు మెయిన్ కెనాల్ ద్వారా అయితే మొత్తం జిల్లా, ఉమ్మడి జిల్లా సస్యశ్యామలం కావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది ఈ యొక్క ప్రాజెక్టుని పూర్తి చేయాలని. ఈ ప్రాజెక్టుని ఇంకా పూర్తి చేయకపోతే రేపు ఎన్నికల తర్వాత దశల వారీగా రైతాంగంలోకి పోయి దశల వారీగా ఆందోళన పోరాటాలు నిర్వహించడానికి కూడా ఈ కలిసి వచ్చే పార్టీలు ఏదైతే ఉన్నాయో, కలిసి వచ్చే రైతు సంఘాలు ఏదైతే ఉన్నాయో వీళ్ళందరినీ కలుపుకొని దశల వారీగా ఆందోళనలు నిర్వహించి ఈ ప్రాజెక్టును పూర్తి చేయడం కోసం రైతు సంఘం వైపు నుంచి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఉమ్మడి ఖమ్మం జిల్లాకి జీవనాధారమైనటువంటి దుమ్ముగూడెం ప్రాజెక్టు గోదావరి నది మీద నిర్మించి పాలేరుకు అనుసంధానం చేయడం ద్వారా నాలుగున్నర లక్షల ఎకరాలకు నూతన ఆయకట్టు, అదేవిధంగా నాగార్జున సాగర్ ఎడమ కాలువ ఆయకట్టు రెండున్నర లక్షల ఎకరాలకి, మొత్తంగా ఏడు లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చే దుమ్ముగూడెం ప్రాజెక్టు నిర్మాణంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఘోరంగా వైఫల్యం చెందుతున్నాయి. ఖమ్మం జిల్లా పట్ల చాలా నిర్లక్ష్య వైఖరితో వ్యవహరిస్తూ ఉన్నాయి. రెండు వేలు సంవత్సరం ప్రారంభంలో ఆనాడు ఉన్నటువంటి కరువు పరిస్థితుల్లో దుమ్ముగూడెం ప్రాజెక్టు నిర్మించాలని, గోదావరి జిల్లాలు ఖమ్మం జిల్లాకు అందించాలని చెప్పి మహాప్రస్థానం యాత్ర పేరుతో ఖమ్మం జిల్లా మాజీ పార్లమెంట్ సభ్యులు తమ్మినేని వీరభద్రం గారి నాయకత్వంలో పెద్ద పోరాటం జరిగింది. వామపక్ష పార్టీలు అన్నీ పోరాడిని, రైతు సంఘాలు పోరాడిని. ఈ రోజు మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా రెండు వేల ఆరు బడ్జెట్లో నిధులు కేటాయించాలని ఖమ్మం నుంచి హైదరాబాద్కు జరిగిన పాదయాత్రలో కూడా స్వయంగా కాలినడక యాత్రలో మంత్రి గారు కూడా పాల్గొన్నటువంటి సందర్భం ఉంది. కానీ రెండు వేల పదహారులో మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అయ్యారు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల ఐదు డిసెంబర్ ముప్పై ఒకటిన శంకుస్థాపన చేసి ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్ అని పేరు పెట్టి దాన్ని పూర్తి చేయలేదు. రెండు వేల పదహారులో నూతన ప్రభుత్వం, నూతనంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చి దీన్ని సీతారామ ప్రాజెక్టుగా నామకరణం చేసి మరోసారి శంకుస్థాపన చేశారు. ఆనాడు మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. కానీ ఇప్పటికీ ఆ ప్రాజెక్టు పూర్తి కాలేదు. నూతన ప్రభుత్వం మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఆ మంత్రి ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ రోజు వ్యవసాయ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఆర్థిక మంత్రిగా డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క గారు ఖమ్మం జిల్లా నుంచి ఉన్నారు. అదేవిధంగా రెవెన్యూ మంత్రిగా పాలేరు శాసనసభ్యులే ఉన్నారు. కానీ ఆ దుమ్ముగూడెం ప్రాజెక్టు, సీతారామ ప్రాజెక్టు ప్రధాన కాలువలో పని ఎక్కడ మూడు గత మూడు సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉంది. జుల్లూరుపాడు మండలం పాపకొల్లు గుట్టల దగ్గర ఆగిపోయింది. ఆగిపోయినటువంటి కెనాల్ ప్రధాన కాలువ పనులన్నింటినీ కూడా పూర్తి చేసి ఈ వ్యవసాయ సీజన్ ప్రారంభం నాటికి, లేదంటే ఈ సంవత్సరం చివరి నాటికి, డిసెంబర్ నాటికి పాలేరుకు అనుసంధానం చేసే విధంగా నిధులు కేటాయించి సత్వరమే పూర్తి చేయాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.